ఆర్మూర్ ఎప్పుడొచ్చిండ్రు? బాగా జరిగిందా? దేవుడి దర్శనం. Right right okay.
Revanth Reddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్. నరేందర్ రెడ్డి గారి నాయకత్వం. ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఆదిత్యనాథ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. ఆదిత్యనాథ్ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేడు జరుగుతున్నటువంటి పోలింగ్ సరళిని బట్టి చూస్తుంటే పట్టభద్రులందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా, నరేందర్ రెడ్డి గారి మద్దతుగా సీరియల్ నెంబర్ రెండులో మొదటి ప్రాధాన్యత ఒక ఓటి ఒకటో నెంబర్ వేస్తూ వస్తున్నట్టుగా పట్టభద్రులు చెప్తున్న అంశం బట్టి తెలుస్తా ఉంది. వేములవాడలో ఉన్న పరిస్థితే నలభై రెండు నియోజకవర్గంలో ఉంటుందని చెప్పిన భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నరేందర్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలని చెప్పని విడమర్చి పదమూడు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన, ఇందిరమ్మ పరిపాలన, ప్రభుత్వ ఉద్యోగులు, పట్టభద్రులు, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన, నూతన విద్యా విధానంలో skill university, sports university, A T C centre ఈ విధంగా ఏదైతే తీసుకుని వచ్చినటువంటి అంశాన్ని చెప్పడంతో పాటు రైతు వర్గాన్ని బలోపేతం చేసే అంశము, నేతలను బలోపేతం చేసే అంశము, అన్ని వర్గాల ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం బీసీ కులగణన దేశంలో ఎవరు ఏ రాష్ట్రం ముందుకు రాని సందర్భంలో రాహుల్ గాంధీ గారి ఆదేశంతో ఈ రాష్ట్రంలో జరిపిన విధానాన్ని గత పది సంవత్సరాల బీఆర్ఎస్, బీజేపీ రెండు కూడా గల్లీలో ఓవైపు లొల్లి పెడుతున్నట్టు కనిపిస్తూనే ఢిల్లీలో దోస్తు చేసిన వైనాన్ని నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు కానీ, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ ఎప్పుడు ప్రజలకు వ్యతిరేక బిల్లులు తీసుకొచ్చిన, జీఎస్టీ తీసుకొచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్ బీజేపీతో దోస్తి ఉన్నటువంటి వైనాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్ద రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా వేములో ఉన్నటువంటి నాయకత్వం విధంగా ఎక్కడికక్కడ ప్రతి ఓటర్ను పట్టభద్రుల్ని కలుస్తూ స్వయంగా చెప్పడం వల్ల వారిలో కూడా ఒక ఆలోచన వచ్చి ఇప్పుడున్న పరిస్థితులలో పట్టభద్రుల ఎన్నికల్లో నరేంద్ర రెడ్డి గెలవాల్సిన అవసరం ఉంది, ఈ ప్రభుత్వానికి అండగా ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటే మరి ఓటింగ్ సరళి కనిపిస్తుందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ పట్టభద్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఉదయం నుంచి పాల్గొన్న వారందరూ కూడా మీ మీ అమూల్యమైన ఓటును నరేంద్ర రెడ్డికి మొదటి ఓటు వేసి రెండో ఓటు ఎవరికి వేయకుండా ఒకటే ఓటు వేసి నరేందర్ రెడ్డి గారిని గెలిపించడంతో ఈ ప్రభుత్వానికి అండగా మీరు నిలబడ్డామని చెప్పినటువంటి భావనను మీరు తీసుకుని రావాలని, తద్వారా మీ ఆశీలతోటి మీ అండలతోటి ఈ ప్రభుత్వం మరింత వేగంగా అభివృద్ధి వైపు అడుగులేస్తూ ముందుకు పోతుందని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఉద్యోగులకు మరి సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి బదిలీలు కానీ ప్రమోషన్ కానీ వచ్చినటువంటి అంశం ఈరోజు యాభై ఆరు వేల ఉద్యోగాలు ఈరోజు పది మొదటి సంవత్సరంలో ఇచ్చినటువంటి సందర్భం, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పని ఈ సందర్భంగా పట్టభద్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఓవైపు బారాస బలహీన పడిందని నిదర్శనం ఈ ఎన్నికల్లో బారాస పోటీ వేయడం లేదు. బారాస భాజపా రెండు కూడా లోపాయకార ఒప్పందంలో పనిచేస్తున్న మీ పదేళ్ళ నుంచి అన్నదాని నిదర్శనం ఈరోజు బారాస పోటీలు లేక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పినటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వైనాన్ని కూడా గమనించమని సందర్భం కోరుతూ, ఓవైపు పట్టభద్రులందరూ కూడా ఆలోచన చేయండి. అభివృద్ధితోటి ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చిన అవకాశాన్ని తీసుకుని మీరు ముందుకు పోతుంటే మతాన్ని అడ్డు పెట్టుకుని గెలవాలని చెప్పి చేసే ప్రయత్నం చూస్తున్నటువంటి సందర్భం కూడా మీరు గమనించారు. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆ మీ అత్యధిక మేరతో గెలిపించాలని, తద్వారా పట్టభద్రుల సమస్యలు, ఈ ప్రాంత సమస్యలు, ఈరోజు ఇక్కడ శాసనసభ్యుడిగా ప్రభుత్వ వైపుగా నేనున్నా, నరేంద్ర రెడ్డి ఎమ్మెల్సీ వెళ్తే కూడా ఇంకా అనేక అంశాలకు సంబంధించి చేదోడు వాదోడు ఉండి అనేక నిధులు ఈ ప్రాంతాన్ని తీసుకుని వస్తామని చెప్పిన మాట సందర్భం వేరే రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, పట్టణ అభివృద్ధి కానీ, నియోజకవర్గ అభివృద్ధి కానీ, సాగునీటి రంగంలో అభివృద్ధి కానీ, ఈరోజు విద్య, వైద్యం అనేక కూడా వేరాల్లో జరుగుతున్నటువంటి తీరు తెన్నులు కూడా గమనించి మీ యొక్క ప్రధా ఓటును అందివ్వాలని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అందరికీ పేరు పేరు నమస్కారం.
జై కాంగ్రెస్.